Welcome back to our channel. ఈరోజు recipe masala egg gravy curry. ఈ కర్రీ అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది. చపాతీలోకి, రైస్లోకి ఈ కర్రీ అయితే సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. ఈ రుచికరమైన మసాలా గ్రేవీ కర్రీని ఎలా తయారు చేయాలో నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈజీగా చేసుకోవచ్చు ఈ రెసిపీని. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి ఈ కర్రీ. నేను అయితే ముందుగా ఒక 8 కోడిగుడ్లు తీసుకున్నాను. తీసుకొని ఉడకడానికి సరిపడా వాటర్ వేసేసి ఎగ్స్ని అయితే మనం ముందుగా ఉడికించుకోవాలి. అవి చల్లారిన తర్వాత పైనున్న పొట్టు మొత్తం తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఎగ్గులకి ఒక చాకు తీసుకొని ఘాట్లు అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే గ్రేవీ కోడిగుడ్లకు బాగా పట్టి కర్రీ అన్నది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చూపించిన విధంగా అలా గుడ్లను కట్ చేసుకోండి. మొత్తం ఎన్నైతే మీరు చేయాలనుకుంటారో అన్ని ఆ విధంగా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక అర చెంచాడు పసుపు, అర చెంచాడు కారం వేసుకొని కోడిగుడ్లని కొంచెం సేపు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఎగ్గు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే కర్రీ అన్నది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కర్రీ ఎవరైనా ఈజీగా 5 నిమిషాలలోనే రెడీ చేసుకోవచ్చు. అలా వేయించిన ఎగ్స్ని తీసి పక్కన పెట్టేసుకోండి. ఈ కర్రీ అయితే చపాతీలోకి అయితే చాలా చాలా బాగుంటుందండి. పక్కన పెట్టేసుకోవాలి ఎగ్స్ అయితే. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొక 3-4 చెంచాల ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక 3-4 పచ్చిమిర్చీలు కట్ చేయకుండానే వేసేయండి గ్రేవీలోకి. చాలా టేస్ట్గా ఉంటాయి పచ్చిమిర్చి ఆ విధంగా వేసినట్లయితే. ఇప్పుడు ఇందులో ఒక అర చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఒక అర చెంచాడు పసుపు వేసుకొని అల్లం పసుపు పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేయండి. చేసిన తర్వాత ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు అయితే మంచిగా కలర్ అయితే రావాలి. ఇప్పుడు ఇందులో ఒక 2 టమాటాలు మంచిగా పండిన టమాటాలు తీసుకొని కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకొని నేను ముందే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ గ్రేవీని ఈ ఆనియన్స్ తోటి మనము గ్రేవీ కోసం ఉడికించుకోవాలి. టమాటా గ్రేవీ వేసేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు టమాటా కూడా ఒక 2-3 నిమిషాల పాటు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కారపొడి, అలాగే రుచికి తగినంత ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఒక అర చెంచాడు మసాలా, 2 బిర్యానీ ఆకులు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కర్రీని మొత్తము కలిపేసుకోవాలి. కర్రీ అన్నది అడుగంటకుండా కలుపుతూ మనము చూసుకోవాలి. ఇప్పుడు ఇది ఉడకడం కోసము ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే గ్రేవీ కోసము వాటర్ పోసుకొని ఒకసారి బాగా కలపండి. ఇదైతే అద్భుతమైన రుచి ఉంటుంది ఈ కర్రీ. ఇలా కర్రీ మరుగుతున్నప్పుడు ఏం చేయాలంటే మనం ముందుగా ఉడికించి కట్ చేసుకున్న కోడిగుడ్లు ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత కొంచెం శుభ్రంగా కడిగి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ఆకు వేసేసుకోండి. వేసేసుకొని ఒక్కసారి కర్రీని మొత్తం కలపండి. అంతే అండి, చాలా గ్రేవీతోటి మసాలా కర్రీ తింటే ఎగ్గు సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ తినే విధంగా ఉంటుందండి ఈ కర్రీ. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్.